Bharath, blissful wisdom. Mahabharata యుద్ధంలో 18 అక్షౌహిణుల సైన్యం పాల్గొన్నారని మనం చదువుతాము. అసలు అక్షౌహిణి అంటే ఏంటో చూద్దాం. ఆది పర్వం 2వ అధ్యాయం 19వ శ్లోకం నుంచి 27వ శ్లోకం వరకు అక్షౌహిణి అంటే ఏమిటో సంఖ్యాశాస్త్ర ప్రకారం చాలా వివరంగా చెప్తారండి. అవేంటో చూద్దాం. ఒక రథం, ఒక ఏనుగు, 5 పదాతి సైనికులు, 3 గుర్రాలు ఉండే ఒక యూనిట్ని పత్తి అంటారు. 3 పత్తులు కలిపి ఒక సేనాముఖం అంటారు. 3 సేనాముఖాలని గుల్మం అంటారు. 3 గుల్మాలని కలిపి గణం అంటారు. 3 గణాలు వాహిని అవుతాయి. 3 వాహినులు పృతన అవుతుంది. 3 పృతనలు చమువు అవుతుంది. 3 చమువులు అనీకిని అవుతుంది. 10 అనీకినులు కలిపితే ఒక అక్షౌహిణి అంటారు. అంటే ఇందులో ఎంత సైన్యం ఉన్నారో ఒకసారి చూద్దాం. ఈ 23, 24 శ్లోకాల్లో చాలా వివరంగా చెప్పారండి. అక్షౌహిణిలో 21,870 రథాలు, అలాగే 21,870 ఏనుగులు ఉంటాయి. గుర్రాలు 65,610 ఉంటాయి. పదాతి దళం 1,09,350 మంది ఉంటారు. ఇవన్నీ కలిపి అక్షౌహిణి అవుతుంది అని సంఖ్యాశాస్త్రజ్ఞులు చెప్తారు. కురుపాండవ సేనలు రెండూ కలిపి 18 అక్షౌహిణుల సైన్యం. ఇవన్నీ గమనించితే గణిత శాస్త్రం, సంఖ్యాశాస్త్రం ఎంత అభివృద్ధిని సాధించాయో ఆ రోజులలో మనకు తెలుస్తుంది. వివరణ చాలా స్పష్టంగా ఉంది. ఈ వివరణలోనే సనాతన భారతీయ గణిత శాస్త్ర పరిణితి కనిపిస్తుంది, జ్ఞానం, ఆ మేధస్సు కనిపిస్తుంది. మన మహర్షుల మేధస్సుకి శతకోటి నమస్కారాలు తెలియజేద్దాం.